రాజకీయ నాయకులు ఎలాంటి భాష మాట్లాడితే బాగుంటుంది, వాళ్ళ వక్తృత్వ కళ ఎలా ఉంటే బాగుంటుందని ఇంతకుముందు నేను ఒకసారి ఒక పత్రికలో పెద్ద వ్యాసం రాశాను. దాన్ని కొంతమంది చదివారు, ఫోన్ చేసి మెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు రాజకీయ నాయకులు మాట్లాడాల్సినటువంటి భాష ఎలా ఉంటే బాగుంటుంది, వాక్యాలు ఎలా ఉండాలి, పదాలు ఎలా ఉండాలి, ఈ అన్ని విషయాల మీద నేను ఒక ప్రత్యేకమైన ఎపిసోడు నా ఛానల్లో PuliKannu WidEye ఛానల్లో నేను ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ చూశాను. ఆసక్తి ఉన్న నాయకులు ఎవరైనా కానీ దాన్ని చూడొచ్చు. అయితే అందులో రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సినటువంటి భాష ఎలా ఉండాలి, అలాగే వ్యక్తిగత దూషణలకు దిగకుండా ఉండాలంటే ఎలాంటి భాషను వాడవచ్చు, వాక్యాలు ఎలా ఉండాలి, పులుముడు వాక్యాలు ఉండకుండా ఎలా ఉండాలి, పడికట్టు పదాలు వాడకుండా ఎలా మాట్లాడాలి, చక్కటి భాష ఎలా మాట్లాడాలి, అవతల వాడిని మెప్పించగలిగే భాషని, ప్రజలు మెచ్చుకునే భాషను ఎలా వాడాలి అని చెప్పి ఒక ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ చేశాను. మిత్రులారా, తప్పనిసరిగా.